గ్లాస్ కోటింగ్లో కనబడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రాయిని బాగా గమనించండి. ముఖ్యంగా ఈ కలర్ పైన ఉన్నటువంటి crystal stone, ఇలాంటి కింబర్లైన్ స్టోన్ లాంటి మనకి చాలా ఉపయోగపడుతుంది అనిపిస్తుంది. ఈ కింబర్లైన్ స్టోన్ పైన ఒక స్టోన్ ఉంది కాబట్టి అది క్రిస్టల్ అయినా అయ్యి ఉండొచ్చు, లేదా మనకు కావాల్సినటువంటి స్టోన్ అయినా అయి ఉండొచ్చు. ఇది ఇక్కడ చెట్లు నీడనిచ్చినవే కాకుండా మనకి మత్తునిచ్చే చెట్లు కూడా కొన్ని ఉంటాయి. ఆ చెట్ల యొక్క వాసన తీసుకొని మనిషి దారి తప్పే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అలాంటి చెట్లు ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంటాయి. దయచేసి గమనించగలరు ఈ మాటని. రంధ్రం ఎందువల్ల ఏర్పడిందో తెలియదు. ఏమైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఎప్పుడైనా చెప్పలేము. మనకు కావాల్సినటువంటి స్టోన్ కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. ప్రమాదం ఎటు నుంచైనా రావచ్చు. crystal stone సూదిముఖరాయి ఉండొచ్చు, ఖచ్చితంగా కనిపిస్తుంది. వర్షం పడటం వల్ల పై పైన దొరికేటి రాళ్ళని చూపిస్తున్నాడు అనమాట. నెల క్రితం పడ్డ తుఫాన్ ప్రభావం రాళ్లపైన ఉన్నటువంటి మట్టి కొట్టుకుపోయి కనిపించే రాళ్ళు ఇవన్నీ.
సూది ముక్కరాయి మొత్తం కాలిపోయింది. ఈ ప్రాంతంలో స్టోన్స్ 8 నుంచి 9 పాయింట్లు వచ్చేటి స్టోన్స్ కూడా నేను చూశాను. హార్డ్నెస్ ఎక్కువ ఉండే స్టోన్స్ దొరికే ఛాన్స్ ఉంది ఈ ప్రాంతంలో.
నదిలో నీళ్ళు ఎన్ని ఉన్నా ఎక్కడో ఒక చోట మాత్రమే చేప తన నివాసాన్ని ఉంచుకున్నట్టు మనం కావాల్సినటువంటి స్టోన్ కూడా అంతే. ఎక్కువ ఈ మట్టిలో క్రిస్టల్ స్టోన్స్, మనకు కావాల్సినటువంటి స్టోన్ ఎక్కడుందో చిన్న ప్రయత్నం. బాగుంది కదా. ఈ స్టోన్ పైన కనిపించే రాయిలాగానే ఉంది ఇది, కానీ అక్కడ మాత్రం మట్టిలో దొరుకుతుంది. ఇన్ని రాళ్ళల్లో ప్రత్యేకంగా మెరుస్తుంది చూడండి. చాలా మంచిగా ఉంది క్వాలిటీ ఇది. ఎవరికో ఎప్పుడో తవ్వి పక్కన పడేసినప్పుడు వర్షానికి దానిపైన ఉన్నటువంటి మట్టి కొట్టుకుపోయి నీట్గా మనకు కనిపిస్తుంది. నిజంగా కొంతమంది అదృష్టవంతులు అంతే. ఎవరో తవ్వి వదిలేసిన మట్టిలో ప్రయత్నం చేయగా దొరికే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఇంతకన్నా మంచిగా ఉంటేనే మనకు కావాల్సినటువంటి స్టోన్, క్రిస్టల్ ఇవన్నీ. ఏందో అది పిట్ట మరి కుక్క తెలియదు, అరుస్తుంది, తెలియదు.